Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని వాగ్దానము సామెతలు పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాము. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని ఇక్కడ సొలొమోను గారు చెప్తున్నారండి. సొలొమోను గారు దేవుని జ్ఞానంతో నింపబడి రాసిన మాటలు. లేఖనాలన్నీ కూడా దేవుని ప్రేరేపణ బట్టి రాసినవే. తన భక్తులతో దేవుడు తన ప్రేరేపణతో రాయించారనమాట. దేవుని జ్ఞానాన్ని పొందుకున్న సొలొమోను ఏమంటున్నారంటే ఇక్కడ పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని చెప్తున్నారు. ప్రేమ కలిగి ఉండాలి. యేసయ్య చెప్పారు కదండి, నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి అన్నారు. ప్రేమ ఉన్న చోట కలహము ఉండదు, గొడవలుండవు, అసూయలుండవు, ద్వేషాలుండవు, కోపాలుండవు, అహంకారాలుండవండి. ఆనందము సంతోషము ఉంటుంది. కాబట్టి ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని ఇక్కడ భక్తుడైన సొలొమోను చెప్తున్నాడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండండి. మీరు ఎవరి మీదైనా పగబట్టి ఉన్నారా? మీకు ఎవరి మీదైనా పగ ఉన్నదా? మీకు ఎవరి మీదైనా కోపం ఉన్నదా? వాటిని విడిచిపెట్టండి. ఇవన్నీ సాతాను లక్షణాలన్నమాట. ఈ పగ, కలహము, కోపము, ద్వేషము, అసూయలు ఇవన్నీ సాతాను లక్షణాలు. పరలోకంలో దేవదూతగా ఉన్న సాతాను దేవుని మీదే ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగినప్పుడు దేవుడు పరలోకం నుంచి భూమి మీదకి, పాతాళానికి ఆ యొక్క సాతాన్ని పడవేశాడు. పాతాళ కూపంలో ఉంటూ ఈరోజు భూమి మీద శరీరధారులుగా ఉన్న మనల్ని అందరినీ కూడా వాడి క్రియలతో నింపడానికి చూస్తున్నాడనమాట. మనుషులందరూ మంచివాళ్లే, కానీ మనిషికి మనిషికి మధ్య కలహం పెట్టేది సాతానే. శత్రువు, మనిషికి శత్రువు ఎవరంటే సాతానే. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ శత్రువు ఒక దారి గుండా వస్తే వానిని ఏడు త్రోవల గుండా పారద్రోలేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సాతాను కన్నా గొప్పవాడు, సాతాను కన్నా సర్వశక్తిమంతుడైన దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుడు చెప్పినట్లుగా ఆయన మార్గంలో నడుచుకున్నట్లయితే సాతాను క్రియల నుంచి విడిపించబడతాము, దేవుని ప్రేమతో నింపబడతాము. యేసయ్య చెప్పారు కదండి, గర్జించు సింహము వలె సాతాను తిరుగుతున్నాడు. కాబట్టి మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుకోవడం. కాబట్టి ఇక్కడ యేసయ్య మాట ఏమన్నారంటే, నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి అని యేసయ్య చెప్పారు. అంటే ప్రార్థన చేయాలి. నిన్ను హింసించే వారే కదండి మీకు శత్రువులు. ఈరోజు మీరు ఎవరితో ఇబ్బంది పడుతున్నారో, ఎవరితో బాధపడుతున్నారో వాళ్ళని బట్టి మీరు ఎంతో, మీ హృదయంలో ఎంతో కలహం ఉంటుంది, మీ హృదయంలో ఎంతో వ్యాజ్యం ఉంటుంది, మీరు ఎంతో బాధపడుతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, మీలో కోపము రగులుకుంటూ ఉంటుంది. మరి ఆ బాధను, ఆ చింతను, ఆ కోపమును అదంతా కూడా ప్రభువుకు అప్పగించుకోండి. ప్రార్థన చేసుకోండి. మీలో ఉన్న కలహమును, పగను అంతటిని విడిచిపెట్టండి. ప్రార్థన చేసుకోండి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుణ్ణి అడగండి, వాళ్ళ హృదయాలను మార్చమని అడగండి. వాళ్ళ హృదయంలో ఉన్న దుష్టుణ్ణి దూరంగా పారద్రోలేమని దేవుణ్ణి అడగండి. అలా అడిగినప్పుడు దేవుడు సమాధానం సమాధానకరమైనటువంటి స్థితిని మీకు ఇస్తాడండి. మీ హృదయాన్ని సమాధానంతో నింపుతాడు. మీ హృదయాన్ని ప్రేమతో నింపుతాడు. ప్రేమ ఉన్న చోట ఏ దోషములు ఉండవని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ప్రేమన్న చో చోట సర్వసమృద్ధిని దేవుడిస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, దీవెనలతో దేవుడు నింపుతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, ఈ రోజున మీరు దేవుని బిడ్డలు, యేసు నామంలో రక్షించబడిన బిడ్డలు. కాబట్టి దేనిని బట్టి భయపడకండి. మీ మీద విరోధంగా లేచేవారిని బట్టి దేవునికి ప్రార్థన చేయండి, దేవుని సహాయం కోరండి. తీర్పు తీర్చే దేవుడున్నాడని నమ్మండి. ఆయనకు అప్పగించుకుని నెమ్మదితో ఉండండి. ఏసై అంటారు కదండి, ఏసైని అంత హింసిస్తుంటే వాళ్ళందరూ, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని ఏసై అడుగుతారు కదండి. అలాగే ఈరోజు దేవుని బిడ్డలైన మనం కూడా మన మీద విరోధంగా లేచేవారిని బట్టి మనం కనికరంతో దేవుణ్ణి అడగాలి. అయ్యా, నీ వాక్యము వీళ్ళ హృదయాల్లో లేదు నాయన, నీ వాక్యము వీళ్ళకు తెలవదు కదా ప్రభువా, అందుకునే వీళ్ళ ప్రవర్తన ఇలాగుంది. ప్రభువా, వీళ్ళను మార్చండి, వీళ్ళలో చేరిన దుష్టుణ్ణి తొలగించండి, మీ వాక్యంతో నింపండి, ఈ ఆత్మను రక్షించండి అని అటువంటి నశించిపోతున్న ఆత్మల కొరకే ప్రార్థించే వారిగా ఉంటే దేవుడు మిమ్మల్ని గొప్ప స్థితిలో నిలబెడతాడు. అవునండి, నిలబెడతాడు. కాబట్టి మీరు అలా ప్రార్థించే వారిగా ఉండండి. ఈ రోజు నుంచి మీలో ఉన్న పగను, ప్రతీకారాలను వీటిని విడిచిపెట్టండి. మీరు దేవుని బిడ్డలు. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా, కరుణగా, జాలిగా, దయగా, ప్రేమగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. తీర్పు తీర్చేది దేవుడే. ఎవరి క్రియల ఫలం చొప్పున వాళ్ళకు ప్రతిఫలాన్ని దేవుడే ఇస్తాడు. మీరు మాత్రం ప్రేమ కలిగి ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మీరు, నేను, మనందరం ప్రేమ కలిగి ఉందాము. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా, ప్రజలందరినీ, దేవుని బిడ్డల్ని, ఆయన బిడ్డలందరినీ కూడా దేవుడు నడిపించునుగాక. ఈ ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ప్రభువా, శ్రద్ధగా ఈ మాటలు వింటున్నారో ప్రభువా, వాళ్ళ హృదయాన్ని నాయన తండ్రి నాయన మీ యొక్క ప్రేమతో నింపండి ప్రభువా. వాళ్ళ హృదయంలో ఏ వేదన ఉందో, ఏ శోధన ఉందో తండ్రి యేసు నామంలో తొలగించి వేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. నాయన అలనాడు హన్నా దుఃఖముతో నీ సన్నిధి చేరి ప్రార్థించగా తన హృదయంలో ఉన్న దుఃఖమంతటినీ తొలగించావు కదా నాయన. అలాగే నాయన నీ చెంత చేరి ప్రార్థిస్తూ నాయన తండ్రి నాయన నాయన నీ మాటలు విని బలపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా బలపరిచి వాళ్ళ హృదయంలో ఉన్న దుఃఖము, వేదన, బాధ, శోకము అన్నిటినీ తీసివేయండి నాయన. నెమ్మది కలిగిన జీవితాన్ని, సమాధానకరమైన జీవితాన్ని ఇచ్చి మీ కృపతో నింపి, మీ ఆశీర్వాదాలతో నింపి నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. ఈ ఉదయకాల సమయం తండ్రి ఈ దినమెల్లా మీరు తోడుగా ఉండి, అన్ని విషయాల్లో తోడుగా ఉండి ప్రతి ఒక్క బిడ్డని మీ కృపతో నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you.